సునందా, రాత్రి నా మీద కోప్పడి చెప్ప పెట్టకుండా బట్టలు చదువుకుని వెళ్ళిపోయావంటే?
ఏంటండి? ఆ? నేనెప్పుడు వెళ్ళానండి?
ఆ రాత్రి వెళ్ళిపోయావు, మళ్ళీ తెల్లవారుజామున వచ్చి పడుకున్నావు. నీకు ఈ మధ్యన మతిమరుపు వచ్చినట్టు ఉంది.
అవునండి, ఏంటో నాకేం గుర్తు రావడం లేదు.
ఆలోచించుకో, గుర్తొస్తుంది. ఒరే సిద్ధు.
ఏంటండి?
రాత్రి తాతయ్యలాగా పళ్ళు కొరుకుతున్నావు ఏంట్రా?
నేను పళ్ళు కొరకడం ఏంటి నాన్నగారు?
సిద్ధు, నేను చూడండి అంటానే ఏంటి? రాత్రి నీ గదిలోంచి గూడ్సు ట్రైన్ వెళుతున్న శబ్దం వస్తే ఏంటా అని డోర్ తీసి చూశాను. తీరా చూస్తే జంతికలు నమిలినట్టు పరా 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 కొరికేస్తున్నావు. ఏంటా అని నోరు దగ్గరకు వచ్చి చూస్తే నీ పళ్ళు నువ్వే కొరికేసుకుంటున్నావు.
అలా అంటారా? నాకేమీ రాత్రి అలా జరిగినట్టు అనిపించట్లేదే.
నిద్రలో ఉన్నవాడికి నీకేం తెలుస్తుంది? మెలకుగా ఉన్నాను కాబట్టి నాకు తెలిసింది.
అది నిజమే అనుకోండి. అయినా ఈ దిక్మాల అలవాటు నాకు వచ్చిందేంట్రా బాబు. రేపు గనక నాకు పెళ్ళైతే నా భార్యకు లోకువైపోతానేమో.
ఓహో, ఈడు పెళ్లి కాపురం వరకు వెళ్ళిపోయాడు. అమ్మా వీణా, రాత్రి నూడిల్స్ చేసుకుని నువ్వు ఒక్కదానివే తినేస్తున్నావేంటమ్మా?
ఆ? నేనే మావయ్య గారు, మీరేమైనా కలగన్నారేమోనండి.
కల కాదమ్మా, కళ్ళారా చూశాను. నాకు ఆ టైంలో దాహం వేసిందమ్మా, అందుకు కిచెన్లోకి వచ్చాను. తీరా చూస్తే నువ్వు నూడిల్స్ తింటున్నావు.
నిద్రలో ఆకలేసి చేసుకుని తిన్నానేమోనండి.
ఆఖరికి వదినని కూడా అనేసారా? అమ్మా, ఈ మధ్య నాన్నగారు టాబ్లెట్లు వేసుకోవడం లేదా?
ఇది టాబ్లెట్స్తో తగ్గేది కాదురా, అందుకే వాళ్ళకు ఫోన్ చేస్తే వ్యాన్ పంపిస్తామన్నారు.
అత్తయ్య గారు, వ్యాన్ వచ్చిందండి.
వ్యాన్ దేనికి? మీ ముగ్గురికి ఏమైనా పిచ్చి పెట్టిందా?
అవునండి, మా ముగ్గురిని చూశారు కదా, ఒకసారి వెళ్ళి చూపించుకుందామని. మీరు మాకు తోడు రావాలి.
వస్తాను వస్తాను, అది నాకు తెలిసిన ప్లేసే కదా.
అందుకే మీరు ముందు వ్యాన్లో వెళ్ళండి, మేము వెనకాల ఆటోలో వస్తాం.
నాకు తెలుసులేరా, ఎప్పుడూ నన్ను రాజుగారిలాగా ముందు నన్నే కదా పంపుతారు, తర్వాత మీరు వస్తారు.